హాయ్ అండి, నేను ఒక విషయం చూపించాలి మీకు. ఇటు చూడండి, అసలు చూడండి, పాలు చూడండి. నేను పొయ్యి మీద పెట్టేసి వేరే పని చూసుకుంటున్నాను. ఆ పని చూసుకొని వచ్చేలోపు అసలు మొత్తం పాలు ఎలా అయినాయో చూడండి. ఇక్కడి నుంచి ఈ పొయ్యి అంతా ఇదంతా పొంగిపోయి కిందకు వచ్చేసేస్తున్నాయి. నేను చూసుకోనే లేదు. కాఫీ కలుపుకుందాం అనేసి పాలు పొయ్యి మీద పెట్టి వేరే పని మీద ఉన్నా. ఈలోపు అంతగా పోయినందుకు కాదు, అవి పొంగినందుకు కాదు, అదంతా ఇప్పుడు క్లీన్ చేసుకోవాలి అంటే నాకు చాలా టైం పట్టిద్ది. కాఫీ కలుపుకుందాం అనేసి ఇగో కాఫీ పాలు ఇవి కూడా పోసుకున్నాను. కాఫీ కలుపుకుంటున్నాను, తాగుదాము. ఇంకా బయట చల్లగా ఉంది, ఇంకా టిఫిన్ ఏం మొదలు పెట్టలేదు. అయితే కాఫీ తాగుదాం అనేసి ముందు పాలు అయితే పెట్టాను. అవి అయితే అట్లా జరిగింది. ఏం చేస్తాం, క్లీన్ చేసుకోవాలి కదా. అవి పెట్టినప్పుడు జాగ్రత్తగా ఉంటాను, బట్ ఈరోజు ఎందుకు అలా జరిగింది. పొంగినాయే పొంగినా పొంగినాయి అనుకోకూడదంట. అవి పొంగినందుకు కాదు, వాటిని క్లీన్ చేసుకునేటప్పుడు ఉంటుంది. ఇప్పుడు అవి క్లీన్ చేసుకోవటం తర్వాత విషయం. ఇప్పుడైతే అదంతా కడుక్కొని ఇంకా టిఫిన్ వేయాలి. టిఫిన్ అయితే ఇడ్లీ వేయాలి, ఇప్పుడే వేయను, కొంచెం ఆగేస్తాను. ఇంకా అయితే ఇప్పుడు అది ఈ కాఫీ తాగేసి అదంతా క్లీన్ చేసుకుని తర్వాత అప్పుడు టిఫిన్కి వెళ్తాను. ఈరోజు టిఫిన్ లేటే అవుతుంది నాకు తెలిసి, టిఫిన్ లేట్గానే చేస్తాను. అయితే ఈ కాఫీ ఎలా ఉంటాయో చెప్పమంటారా? ఎలా ఉంటాయంటే కాఫీ ఈరోజు అదేంటి వెతకారము మమకారము రెండు కలిపితే ఎలా ఉంటుందండి, అసలు ఎలా ఉంటుంది నిజంగా అనుకుంటున్నాను నేనైతే. అలాగుంటుందేమో ఈ కాఫీ ఈరోజు, ఎందుకంటే పాలు అలా జరిగింది కదా, అందుకని కాఫీ అయితే ఈరోజు అలాగే ఉంటుంది అనుకుంటున్నాను. ఓకే అండి, అందరు టిఫిన్ చేసేసారా, కాఫీ తాగేసారా? నేనైతే ఈరోజు లేట్ అయ్యి, ఎందుకంటే అంతా లేటే చేస్తున్నాను, బయట వర్షం పడుతుంది కదా, ఎందుకు ఏ రోజు చేసే పనే కదా ఈరోజు, అందుకని ఫాస్ట్ ఏం లేదు, స్లోగానే చేస్తున్నాను. ఈరోజు ఏం కర్రీయో మా ఇంట్లో మధ్యాహ్నం మీతో షేర్ చేసుకుంటాను, కర్రీ ఈరోజు ఏం వండుతున్నాను అనేది. ప్రస్తుతానికి అయితేనండి నా పని ఉంది, ఇంకా పని ఉంది. ముందైతే కాఫీ తాగి పొయ్యి క్లీన్ చేసుకోవాలండి, చూస్తుంటేనే కొంచెం ఇదిగా ఉంది. అది క్లీన్ అయిపోయాక మిగతా ప్రాసెస్కి వెళ్ళిపోతాను. ఈరోజు వీడియోస్ ఎక్కువే పెడతాను నాకు తెలిసి అయితే. వీడియోస్ ఈరోజు ఇప్పటికే రెండు పెట్టేశాను, ఇది మూడో వీడియో. ఇంకెన్ని పోస్ట్ చేస్తానో తెలీదు. ఓకే అండి, బాయ్. అందరూ బాగుండాలి అని మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ కోరుకుంటున్నాను. Okay okay okay, bye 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 bye.